పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. గ్రామ స్వరాజ్యం కోసం కలలు కన్న మహాత్మాగాంధీ ఆశయాలకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న కార్యక్రమాల్లో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని ఎమ్మెల్యే నసీర్ పిలుపునిచ్చారు.
కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని తీసుకొని ఈ వారం రోజు రెండో తారీఖు అక్టోబర్ రెండో వరకు ముఖ్యంగా మున్సిపల్ స్థలాలు, లేఅవుట్లు, అలాగే ముఖ్యమైనటువంటి కూడల్లో ప్రతి చోట కూడా అవసరమైనటువంటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని పర్యావరణాన్ని రక్షించేటువంటి బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా ఆలోచన కలిగించాలనే కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా గుంటూరు నగరంలో దాదాపు ఐదు వేల మొక్కలు నాటేటువంటి కార్యక్రమంతో పాటు వాటిని సంరక్షించేటువంటి విధంగా ట్రీ గార్డ్స్తో ఏర్పాటు చేయడం, స్థానికుల్ని దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ వాటిని రక్షించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని స్వాతంత్ర భారతదేశంలో ఆనాడు బ్రిటిషర్స్ని తరిమి కొట్టి ఏ విధమైనటువంటి ఆలోచనతో గాంధీజీ చేసినటువంటి ప్రయత్నాన్ని తిరిగి ఈరోజు పర్యావరణాన్ని రక్షించడానికి ఆయన ఆశయాన్ని పూర్తి చేయడానికి ఆయన ఆశ స్ఫూర్తితో ముందుకు సాగే.